Hello everyone, welcome back to our channel. గత 7 సంవత్సరాలుగా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి మోక్షం లభించినట్టే. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల 28వ తేదీ నుండి కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు మరియు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అలాగే తప్పులు సరిదిద్దుకునేందుకు అవకాశాలు కల్పించనున్నట్లుగా రాష్ట్ర సరఫరాల శాఖ అధికారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీడియా ద్వారా తెలపడం జరిగింది. అయితే బిలో పువర్టీ లైన్ కేటగిరీ వచ్చే ప్రజలకు మాత్రమే కొత్త రేషన్ కార్డు అనేది అందించాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నత అధికారులతో సుదీర్ఘమైన సమీక్ష నిర్వహించి రేషన్ కార్డులపై కొన్ని నిర్ణయాలైతే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దరఖాస్తులు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించేందుకు మరియు ఆల్రెడీ రేషన్ కార్డులను పొందిన వారిలో అనర్హులను గుర్తించేందుకు ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ని రూపొందించారు. ఈ సాఫ్ట్వేర్ సహాయంతో జిల్లా వారీగా రేషన్ తీసుకున్న వారిగా గుర్తించేందుకు అధికారులు వెల్లడించారు. ఇటువంటి వారి రేషన్ కార్డులను రద్దు చేయాలా లేదా కొనసాగించాలా అనే అంశంపై మంత్రులు చర్చించారు, నిర్ణయం తీసుకున్నారు అని అధికారులు వెల్లడించారు. దీని ద్వారా బోగస్ రేషన్ కార్డులను తొలగించడంతో పాటు కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేయనున్నారు. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు మరియు పెన్షన్ దరఖాస్తులు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించేందుకు గ్రామ సభను కూడా ఏర్పాటు చేస్తున్నాము అని మంత్రి గారు తెలియజేశారు. డిసెంబర్ 28 నుండి 15 రోజుల పాటు గ్రామ సభను నిర్వహించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలలో మరో 2 గ్యారంటీలను కూడా అమలు చేస్తారని అధికార వర్గాలు భావిస్తున్నాయి. ఇందులో ఇందిరమ్మ ఇల్లు, 500కే వంట గ్యాసు మరియు రేషన్ కార్డు వంటి అంశాలను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను రేషన్ కార్డుకి మ్యాండేటరీ కాబట్టి ముందుగా అర్హులందరికీ రేషన్ కార్డులను అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పటికే గత ప్రభుత్వం హయాంలో వచ్చిన 80,000 పైగా రేషన్ కార్డులు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని గుర్తించారు. మరి ఇప్పుడు పాత రేషన్ కార్డులను పరిగణలోకి తీసుకుంటారా లేక మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అని చెప్తారా అన్న విషయంపై క్లారిటీ రావాల్సింది ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డ్ అప్లై చేయడానికి లేదా రేషన్ కార్డ్ కరెక్షన్ కోసం మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలా లేదా మాన్యువల్గా ఏదైనా ఫామ్ని రూపొందిస్తారా అనేది కూడా ఇంకా తెలియాల్సింది ఉంది. సేవ ద్వారా రేషన్ కార్డ్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు మరియు కరెక్షన్ కోసం ఎలా అప్లికేషన్ చేసుకోవాలనే విషయంలో గురించి మన వీడియోలో అప్డేట్ చేశాము. సో రేషన్ కార్డ్ దరఖాస్తులపై ప్రభుత్వం నుండి క్లారిటీ వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఇందుకోసం మన ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు ఎలా చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.